Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా గుండెలని పిండేసే ఎపిసోడ్. మరి పాపం ఎన్నిసార్లు గగన్ని భూమి కాపాడుతూనే వచ్చింది. ఈసారి కూడా శరత్చంద్ర బుల్లెట్కి మరి గ నుండి గగన్ని కాపాడడానికి అడ్డంగా వెళ్ళిన భూమి మరి బుల్లెట్ గాయానికి కుప్పకూలిపోయిందా? భూమి భూమి అంటూ కన్నీరు పెడుతున్న గగన్ రక్తం చిందించి రక్తపాసానికి దగ్గరవుతుందా? మరి శరత్చంద్ర కూతురికి రక్తదానం చేయనున్నారా? ప్రాణాలు కాపాడనున్నారా? మరి అందరూ బ్లడ్ ఇచ్చి భూమి ప్రాణాలు కాపాడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి గగన్కి భూమి ప్రాణదాతై మరి తన పక్కనే ఉన్న భార్యస్థానాన్ని ఇస్తాడా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే గగన్ భూమిల జంట ఒకటవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కార్లో మరి వెళ్ళంగానే ఒక్కసారిగా శారద చెప్పిన మాటలు విని మైండ్లో గుర్తుకొచ్చి గగన్ అటువైపు అంకుల్ ఇద్దరూ కూడా పోట్లాడుకుని ప్రాణాల దాకా తీసుకుంటారని ఇంకా రోడ్డు మీద కారులో నుంచి దిగి పరుగులు పెడుతూ ఉంటుంది భూమి. శారదకి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాదు. అసలు భూమి పరిస్థితే నీరసంగా ఉండి స్పృహ తప్పి పడిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్తుంటే ఆ గగన్ కోసం పరుగులు తీస్తుందేంటి, భూమి భూమి అని చెప్పి ఏమీ చేయలేక భూమి వెళ్ళిపోతుంటే ఇంకా శారద అక్కడే నించుని అలా ఆలోచన పడిపోతూ ఉంటుంది. ఇంకా భూమి మాత్రం చాలా ఫాస్ట్గా పరుగులు తీసుకుంటూ శరత్చంద్ర ఇంటికి వెళ్తుంది. అదే సమయంలో శరత్చంద్రతో మరి గగన్ గొడవ పడతాడు కదా, నువ్వు చేసిన దానికి నువ్వు నమ్మక ద్రోహివి, నువ్వు మా అమ్మని బంధించి మా అమ్మని వేరే అతనితో పెళ్లి చేయాలనుకున్నావా, అసలు నువ్వు మనిషివేనా అనేసరికి శరత్చంద్ర కూడా కోపం వస్తుంది. నేను చేయలేదు కదా ఈ పని, నన్నెందుకు ఇలా అంటున్నాడు, నువ్వు కావాలని నన్ను బ్లేమ్ చేస్తున్నావురా, ఇప్పుడే నేను నిర్ధారణ చేస్తానని చెప్పి అనే లోపల వాళ్ళ నానమ్మ వచ్చి ఏంట్రా ఏమైందిరా నాన్న గగన్ అనగానే, చూడు మా అమ్మకి ఒక పెద్ద రౌడీతో తాళి కట్టాలని చూశాడు, వీడిని మామూలుగా వదలను అనగానే అపూర్వ తను చేసిన విషయాన్ని మరి చెప్పాలి కదా, నేనే చేశాను, మా కుటుంబ పరువు కోసం మా ఇందు పెళ్లి చేశాం కాబట్టి ఇందు పరువు కోసం నేను శారదకి ఈ కుటుంబానికి సంబంధమేం లేదు కాబట్టి అలా పెళ్లి చేస్తే పూర్తిగా శాశ్వతంగా దూరం అవుతుంది, కృష్ణప్రసాద్కి ఒకే ఒక భార్య, అది మీరే అయి ఉంటుందని.
అందుకే చేశాను బావా అనగానే, అంతా నీ ఇష్టమేనా, నీ పెత్తనమేనా, మా అమ్మ నువ్వు కన్నావా, మా అమ్మకు నువ్వు పెళ్లి చేస్తావా అని చెప్పి మీద మీదకి వెళ్తాడు గగన్. ఇంకా శరత్చంద్రకి కాళ్ళు చేతులు ఆడవు, చేసింది తప్పే, కానీ ఇప్పుడు అదే సమయంలో గగన్ ఆవేశానికి బలైపోతుంది. ఏదన్నా చూసి తర్వాత మాట్లాడాలి, పెళ్లి జరగకుండా చూసింది కదా అని చెప్పేసి అనుకుంటూ ఎంత చెప్పినా వదిలిపెట్టకుండా గగన్ మాత్రం అపూర్వని చంపేస్తా చంపేస్తా అంటూ ఇంకా గొడవలో అసలు ఊరుకోడు. ఇంకా వెంటనే శరత్చంద్ర ఈ గొడవ ఏదన్నా చేసి వీడిని బయటికి పంపించాలని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి గన్ తెచ్చుకుంటాడు. ఈ లోపల పక్కనే ఉన్న పూల కుండీని తీసి అపూర్వని పూల కుండీతో తల పగలకొట్టాలని చెప్పి చూస్తూ ఉంటే వెంటనే భూమి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. తను చూసినది చూసినట్టుగా ఏమాత్రం పొల్లిపోకుండా జరుగుతోంది. ఇంట్లో తనని ఏం చేసినా గగను జీవితాంతం జైలుకి వెళ్ళిపోవాల్సిందే, ఆవేశం అంత పనిచేస్తుంది అని చెప్పి గగన్ గారు, గగన్ భూమి నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అనేసరికి ఆ పూల కుండీని వేసి కొట్టబోతూ ఉంటే అదే సమయంలో శరత్చంద్ర అరే పూల కుండీని పడేసి లేదా షూట్ చేస్తా షూట్ చేస్తా అంటే వినిపించుకోకుండా గగన్ దాన్ని పెట్టి కొట్టబోతుంటే ఇంకా వీడు శరత్చంద్ర షూట్ చేస్తాడు. అప్పుడు అదే సమయంలో భూమి అడ్డం పడ్డంతో భూమి గుండెల్లోకి బుల్లెట్ వెళుతుంది. ఇంకా ఒక్కసారిగా భూమి కుప్పకూలుతుంది. అప్పుడు శరత్చంద్ర అమ్మ భూమి అనుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. అయ్యో భూమి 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 అని చెప్పి కన్నీరు పెట్టుకుంటాడు గగన్. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పి భూమిని రెండు చేతుల్లో తీసుకుని శరత్చంద్ర ఒకవైపు గగన్ ఒకవైపు పట్టుకుని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే ప్రాణాలు పోయి బ్లడ్ అంతా పోతూ ఉంటుంది భూమికి, కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి. ఇంకా గగన్ చెంపల మీద చెంపల మీద కొట్టి భూమి కళ్ళు తెరు భూమి, భూమి నా కోసం తెరు భూమి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా శరత్చంద్ర కూడా కన్నింటి పర్యంతం అవుతాడు. నా కారణంగా భూమి ప్రాణాలు కోల్పోతుందా అని చెప్పేసి హాస్పిటల్కి ఇంకా తీసుకువెళ్తూ ఉంటే దారి పొడుగునా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఆవేశంతో ఉండడం వలన కేవలం ఈరోజు భూమికి ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి అనుకుంటూ హాస్పిటల్కి వచ్చేస్తారు. హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ ఉండగా గట్టిగా కేకలు పెడతాడు గగన్. డాక్టర్ డాక్టర్ అని చెప్పేసి అనగానే హాస్పిటల్ దద్దరిల్లేలాగా గొడవ అలా పెట్టేసరికి అందరూ నర్సులు డాక్టర్లు ఎలర్టే బయటకు వస్తారు. ఏమైంది ఏమైందని. మా భూమి ప్రాణాలు కాపాడండి డాక్టర్, మా భూమి ప్రాణాలు కాపాడండి డాక్టర్ అనగానే శరత్చంద్ర కూడా భూమిని కాపాడండి డాక్టర్ అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఏమైంది శరత్చంద్ర గారు, ఏంటి ఇట్లా బుల్లెట్ గాయం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే ప్లీజ్ డాక్టర్ ఇప్పుడు చెప్పే సమయం లేదు, భూమిని అడ్మిట్ చేసుకోండి. చూడండి మీరు తనకేమవుతారు అని చెప్పేసి అనగానే ఇంకా ఏం గగన్ భూమికి తను ఏమవుతారు, ఏమీ కారు. అలా అని శరత్చంద్ర గారు కూడా ఒకప్పుడు భూమి నాకు తండ్రి లాంటి వారు అని చెప్పి అన్న మాట గుర్తుకొస్తుంది. తను నా కూతురు అని చెప్పేసి ఇంకా కేస్ షీట్ మీద సంతకం పెట్టమనంగానే కూతురని సంతకం చేస్తాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే అప్పుడు భూమిని అడ్మిట్ చేసుకుంటారు. చేసుకుని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. పక్క రూమ్ ఐసీయూలో పెట్టి చేస్తూ ఉంటే ఓ పక్కన గగన్, ఒక పక్కన శరత్చంద్ర కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. భూమి మాత్రం తన ప్రాణాలంతా వాళ్ళిద్దరూ కలిసి ఉండాలనే తన ప్రాణం ఎప్పుడూ కోరుకుంటుంది. అలాంటిది ఇద్దరు వ్యక్తులు తన కోసం కొట్లు, ఒక పక్కన తండ్రి, ఒక పక్కన ప్రేమించే ప్రేమించిన వ్యక్తి, ఇద్దరూ అలా కొట్లాడుతూ ఉంటే ప్రాణాలకు తెగించేసింది భూమి. ఇంకా తన ప్రాణాలు అలా ట్రీట్మెంట్ చేస్తున్నా కానీ తన ప్రాణమంతా ఒకవైపు శరత్చంద్ర వైపు, మరొక వైపు గగన్ వైపు కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా డాక్టర్ తన ప్రాణాలకి ఏం కాకూడదు, ఎంతైనా నేను భరిస్తాను, భూమి బతకాలి డాక్టర్ అని చెప్పి కన్నింటి పర్యంతం అవుతుంటాడు శరత్చంద్ర. నో, భూమి మా ఇంటి అమ్మాయి, నేను ఇస్తాను, తను ఎంతైనా బ్రతకాలి డాక్టర్ అని చెప్పేసి పక్కన గగన్. ఇంకా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా ఇదిలా ఉండగా శబాష్ పిన్ని శబాష్ అని చెప్పేసి అంటుంది. ఎందుకమ్మాయి అనగానే నా కళ్ళ ముందే నా చేతికి మట్టి అంటకుండా ఆ భూమి పై ప్రాణాలు పైన గాల్లో పోతున్నాయి కదా పిన్ని, ఇంతకాలం దేనికోసమైతే ఈ అరాచకాలు చేశానో దానికి దానికే పోయే కాలం వచ్చింది, నాకు ఇంకా ఎటువంటి డోకా లేదు. అమ్మయ్యా చూడు, వాళ్ళు వీళ్ళు తన్నుకుని నాకు రాజ్యం వచ్చేసినట్టు భూమిని బావే చేతులారా కాల్చేశాడు, ఇంకెందుకు భూమి చచ్చిపోతుంది, నాకు నా కూతురికి ఎటువంటి అడ్డంకి లేకుండా ఉంటుంది, పద పిన్ని పార్టీ చేసుకుందాం అనగానే పదమ్మాయి అని చెప్పేసి ఇద్దరు వెళ్ళి ఇంకా గ్లాసుల మీద గ్లాసులు జ్యూసులు తాగేస్తూ ఉంటారు. ఇంకా వెంటనే అక్కడ ఉన్న ఇందు వీళ్ళంతా చూసి బిందు పాపం భూమికి ఎలా ఉందో భూమికి ఎలా ఉందని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే చెర్రీ వస్తాడు. చెర్రీ రాగానే ఏమైంది ఏమైంది అని అనగానే అన్నయ్య అన్నయ్య భూమికి మావయ్య బుల్లెట్ గాయం తగిలింది, మా గగన్ అన్నయ్యని కాల్చుతుంటే భూమి అడ్డం వచ్చింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు చెర్రీ. నా మువ్వ అంత పరిస్థితి తెచ్చుకుందా, ఏ ఎక్కడికి వెళ్ళారు అనగానే హాస్పిటల్ తీసుకెళ్లారు అన్నయ్య అనగానే చెర్రీ గబా గబా ఇంకా బయలుదేరి హాస్పిటల్కి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా శారద వెంటనే ఇంటికి వెళ్ళి పూర్ణి దగ్గరికి వెళ్ళంగానే పూర్ణి అమ్మా వచ్చేసావా అమ్మా అని చెప్పేసి పాపం పట్టుకుని ఏడుస్తుంది. పూర్ణి ఇప్పుడు భూమి పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియట్లేదమ్మా. మీ అన్నయ్య ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్ళారు. అక్కడ ఏం గొడవ అవుతుందో భూమి పరుగులు తీసుకుంటూ వెళ్ళింది. నాకేం తెలియటం లేదు. మీ అన్నయ్యకి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. ఏం జరిగిందో గుండె దడగా ఉందే అని చెప్పి అనగానే, అవునమ్మా అక్కడ ఏం గొడవ జరుగుతుందో ఏంటో. పాపం భూమి లేకపోతే ఈరోజు నా పరిస్థితి ఇలా ఇంటికి వచ్చేదాన్ని కాదు పూర్ణి. నన్ను భూమినే కాపాడింది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అన్నయ్యకి ఫోన్ చేస్తానుండమ్మా భూమి కోసం అని చెప్పేసి ఫోన్ చేస్తుంటే ఫోన్ అసలు ఎన్నిసార్లు రింగ్ అయినా తీయకుండా గగన్ హాస్పిటల్లో ఉంటాడు కదా, తనకేమాత్రం వినిపించదు. ఇంకా సరే వాడే చేస్తాడులేమ్మా అని చెప్పేసి ఆగుతారు. ఇంటి దగ్గర ఇంకా మే ఇందు ఇందు వంశీ వాళ్ళ ఇంటికి ఇంకా ఇక్కడి నుంచి ఇందుని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళటంతోనే కారులో ఇంకా వెంకటేశ్వరరావు, సౌందర్య, వంశీ, ఇందు నలుగురు కూర్చుని కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా వంశీ ఇంకా ఇందుతో మాట్లాడుతూ ఉంటాడు. ఇందు నేను చాలా లక్కీ తెలుసా అని చెప్పేసి అనగానే ఇందు నవ్వుతూ ఉంటుంది. నీలాంటి దేవత లాంటి భార్య వద్దనుకున్నందుకు నన్ను నేనే చెంపలు వేసుకోవాలి. I'm very extremely sorry Indu అని చెప్పి అనగానే, లేదండి మీ స్థానంలో ఎవరున్నా అలాగే చేస్తారు. ఎందుకంటే వాడు అంత నమ్మక ద్రోహం చేశాడు. ఏదేమైనా మీకు నాకు రాసి పెట్టుంది కాబట్టి మనిద్దరం భార్యాభర్తలం అయ్యాం. ఇంకెప్పుడు ఇలాంటి పొరపచ్చాలు రాకుండా చూసుకోవాలండి అని చెప్పేసి అనుకుంటూ నవ్వుతూ ఒకరినొకరు చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా అమ్మయ్య ఎలాగూ పదహారు రోజుల పండగ రోజున పెట్టిపోతలన్నీ కూడా కారు, పొలం, తర్వాత డబ్బులు అన్నీ వస్తాయన్నారండి. అందుకని అప్పటి వరకు కోడల్ని ఏమీ అనకుండా కామ్గా చూసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ, ఏదేమైనా గగన్ చాలా మంచివాడండి, అలాంటి అబ్బాయిలు ఈ రోజుల్లో ఉండరు, ఆ శారద కూడా చాలా మంచిది అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ఇందుకి ఆ మాటలన్నీ వినిపిస్తూ ఉంటాయి. గగన్ మంచివాడు అనగానే తట్టుకుంటుంది, కానీ శారద కూడా చాలా మంచి ఆవిడ అనగానే ఎందుకో కొంచెం ఇందుకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎంతైనా వాళ్ళ అమ్మ కంటే ముందు కదా తను చేసుకున్నది, తను మంచిది అని అని చెప్పి చెప్పుకుంటుంటే నచ్చకుండా ఉంటుంది. సరే సరే కోడలు వింటుందిలేండి అని చెప్పేసి ఆపేస్తారు. ఇంకా ఇంటికి రాగానే సౌందర్య కోడలికి హారతిచ్చి ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికి రమ్మంటుంది. ఇంకా వెంటనే కుడికాలు పెట్టి లోపలికి వచ్చిన తర్వాత ఇల్లంతా చూపించరా కోడలికి వంశీ అని చెప్పేసి అనగానే వంశీ ఇందుని తీసుకుని అన్ని రూమ్స్ చూపించి అన్ని చూపిస్తూ ఉంటాడు. ఇంకా దే దేవుడి మందిరంలోకి వెళ్ళి దీపం వెలిగించమని చెప్పి అంటుంది. దీపం పెట్టి ఇంకా కుడికాలు మోపి వెళ్ళి వాళ్ళ రూమ్లోకి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా చాలా మీ అన్నయ్యకి నేను రుణపడి ఉన్నాను అంటాడు వంశీ. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ అప్పుడే వస్తాడు. రావడం రావడంతోనే మీరా తర్వాత వాళ్ళమ్మ బోరున ఏడ్చేస్తారు. అన్నయ్య, అరే కృష్ణప్రసాద్ భూమిని షూట్ చేశారా అని చెప్పి అనగానే, భూమిని షూట్ చేయడం ఏంటమ్మా అని చెప్పి అనగానే భూమిని షూట్ చేశారు అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది. గగన్ని షూట్ చేయబోయి, ఎందుకమ్మా గగన్ షూట్ చేయాలనుకున్నారు? అయినా శారదని వదిలేసిన తర్వాత గగన్ వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తాడు? ఏం జరిగిందో కరెక్ట్గా చెప్పండి అంటే అప్పుడు వాళ్ళమ్మ, ఏం లేదురా, శారదకి ఒక రౌడీనిచ్చి పెళ్లి చేయాలనుకుందంట అపూర్వ, అందుకని తట్టుకోలేక శరత్చంద్ర చేశాడని ఇక్కడికి వచ్చాడు గగన్. దాంతో ఆవేశంతో అపూర్వని కొట్టబోతూ ఉంటే ఆయన షూట్ చేస్తుంటే భూమి అడ్డంగా వచ్చిందిరా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్. ఆ రోజు మీ అమ్మ చనిపోయిన తర్వాత నువ్వు వచ్చావు, నువ్వు నా కోడలుగా వస్తావని ఎంతగానో అనుకున్నాను భూమి, నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది ఏంటి భూమి అని చెప్పేసి చాలా కోపంగా అక్కడి నుంచి బయటికి వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా చెర్రీ కూడా అక్కడే ఉండేసరికి హాస్పిటల్కి వెళ్దాం పదరా చెర్రీ అని చెప్పి ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరుతారు. హాస్పిటల్లో మరి భూమి పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇంకా డాక్టర్ వెంటనే వచ్చి పేషెంట్కి చాలా బ్లడ్ లాస్ అయింది, తనకి ఇమీడియట్లీ బ్లడ్ ఎక్కించాలి, తనది B positive blood, B positive blood is ఎవరిదన్నా ఉంటే రమ్మని చెప్పండి అని చెప్పి అనగానే గగన్ వెంటనే తనది ఓ పాజిటివ్ కాబట్టి భూమికి సెట్ అవ్వదు అని చెప్పి అనుకుని, సరే డాక్టర్ అందరికీ ఫ్రెండ్స్ అందరికీ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ పెడతాను బ్లడ్ కావాలని చెప్పి అని చెప్పాను. కానీ ఏం చేస్తారో తెలీదు, చాలా వరకు బ్లడ్ అవసరం, ఎందుకంటే తన బుల్లెట్కి చాలా బ్లడ్ లాస్ అయిపోయింది అని చెప్పి అనగానే ఇంకా శరత్చంద్ర గారు నాది బి పాజిటివే నేను ఇస్తానని చెప్పి అనగానే గగన్, నువ్వు ఇవ్వడానికి అర్హత లేదు, నువ్వు అసలు మనిషివా పశువా, నువ్వు పద్దాక గన్ పట్టుకుని తిరుగుతూ ఎంతమంది ప్రాణాలతో ఆడుకుంటావు అనగానే, చూడండి మీరు కోపతాపాలకి పోయి పేషెంట్ ప్రాణాలతో చెలగాటమాడొద్దు, అతను బ్లడ్ ఇస్తానన్నారు ఇవ్వనివ్వండి, అయినా అతను తన తండ్రి అని చెప్పి సంతకం పెట్టాక మీరేంటి బాబు అలా మాట్లాడతారు అని చెప్పి అనగానే ఇంకా శరత్చంద్ర భూమి పక్కనే బెడ్ బెడ్ పక్కనే పడుకుని బ్లడ్ తీసి రక్తం ఎక్కుతూ ఉంటుంది. ఇంకా అలా ఎక్కుతూ ఉంటే శరత్చంద్ర గారు చాలా నామోషిగా ఫీల్ అవుతారు. తన కారణంగా భూమి లాంటి మంచి అమ్మాయిని ఇలా చేయగలిగాను ఏంటని చెప్పి కన్నీరు పెట్టుకుంటాడు. భూమి మనసులో ఎక్కడో తనకు తన తండ్రి బ్లడ్ డొనేషన్ చేస్తున్నట్టుగా తన బయటకి స్పృహ లేకపోయినా లోపల చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. కన్న తండ్రి రక్తం పంచి తనకి పంచడం తనకి ఎంతగానో, ఈ సమయంలో తన ప్రాణం పోయినా తనకేం నష్టం లేదు, తన తండ్రి తనకి రక్తాన్ని ఇస్తున్నాడు అని చెప్పేసి ఈ కంట్లో నుంచి కన్నీళ్ళు ఇలా కారిపోతూ ఉంటాయి. డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి, పేషెంట్ కండిషన్ క్రిటికలే, ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే కానీ ఏమీ చెప్పలేం, అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే, స్పృహలోకి వచ్చేంత వరకు మీరు ఎలాంటి ఎటువంటి న్యూసెన్స్ ఇక్కడ చేయకూడదు అని చెప్పి అనగానే సరే అని చెప్పి రిసెప్షన్లో వెయిట్ చేస్తూ ఉండగా ఫోన్ తీసి చూస్తాడు గగన్. చాలా మిస్ కాల్స్ ఉంటాయి. అది ఎవరు? శారద నుంచి. వెంటనే శారదకి ఫోన్ చేస్తాడు. ఇంకా వెంటనే శారద, నాన్న గగన్ ఎక్కడున్నావురా, భూమి అక్కడికే పరిగెత్తుకుంటూ వచ్చిందిరా, భూమి ఎలా ఉందిరా గగన్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అమ్మా భూమి భూమి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఈ వరే గగన్ ఏడవకురా, చెప్పరా ఏం జరిగిందిరా, భూమికి ఏమైందిరా అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతుంది. అమ్మా భూమి హాస్పిటల్లో ఉంది, అది కూడా తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అనగానే ఒక్కసారిగా కింద పడిపోతుంది శారద. అమ్మా ఏమైందమ్మా, అమ్మ ఏమైందమ్మా అనగానే, పాపం భూమి తను మన ఇంటికి ఎందుకు వచ్చిందో, మన కుటుంబాన్ని కాపాడడానికి వచ్చిందా, ఇప్పటికీ రెండుసార్లు గగన్ ప్రాణాల్ని కాపాడి ప్రాణాల మీద తెచ్చుకుంది. నిజంగా అలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. అసలు ఈ కుటుంబానికి తనకి ఏం సంబంధం ఉందో తెలీదు. మీ అన్నయ్యని పదే పదే కాపాడుతుంది. ఇప్పుడు ప్రాణాల మీద తెచ్చుకుందంట పిచ్చి పిల్ల, హాస్పిటల్లో ఉందంట, బ్లడ్ కావాలంటున్నారంట అనగానే పదమ్మ పూర్ణి పదమ్మ భూమిని చూడడానికి వెళ్దాం అని చెప్పేసి అనగానే శారద కూడా పూర్ణి కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. అటు చెర్రీ కృష్ణప్రసాద్ కూడా హాస్పిటల్కి బయలుదేరుతారు. బయలుదేరంగానే అందరూ ఒకే చోటుకు రాగానే ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా హాస్పిటల్ రిసెప్షన్లో వెయిట్ చేస్తూ ఉంటారు. భూమికి ఓ పక్కన ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే పాపం చెర్రీ చాలా ఆందోళన పడుతూ ఉంటాడు. నా మువ్వని నా ప్రేమ చెప్పాలి అనుకున్నాను, తనతో జీవితాన్ని పంచుకోవాలి అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదు. దయచేసి దేవుడా నా మువ్వకేం కాకూడదు, తను ఆరోగ్యంగా హెల్తీగా బయటికి రావాలి, నా ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలి, నేను తన నా ప్రేమను అంగీకరించాలి అని చెప్పి కన్నీరు మున్నీరు అయిపోతూ ఉంటాడు. అరే చెర్రీ అని చెప్పి గగన్ చిన్నపిల్లాడిలాగా ఎమోషనల్ అయి చెర్రీని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటాడు. పాపం భూమిరా భూమిరా చెర్రీ, భూమికి ఏం కాకూడదురా, ఏమన్నా అవుతుందని నాకు చాలా భయంగా ఉందిరా అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అనయ్య ఏం కాదు, భూమి త్వరగా వస్తుంది, తనకేం కాదు అనగానే తను నా కోసం ప్రాణాలు పణంగా పెట్టిందిరా అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటాడు. ఇంకా శారద కొడుకుని ఓదార్చుతూ, ఏం కాదు నాన్న, భూమి మంచమ్మాయి, దేవుడు ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యడు, భూమికేం కాదు, భూమి క్షేమంగా బయటకు వస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఈ లోపల అప్పుడే ఇంటికి నక్షత్ర బ్యూటీ పార్లర్ నుంచి వస్తుంది. రావడం రావడంతోనే ఏంటి మమ్మీ ఆ భూమికి డాడీ షూట్ చేశారంట అని చెప్పానంగానే, బేబీ మనకి మంచి జరిగింది, అది పోతే మనకి హాయి అని చెప్పేసి అనగానే, నాకు కూడా మంచిదేలే, అది బావకి ఎక్కడ దగ్గరైపోతుందా అని రోజు టెన్షన్ పడుతూ ఉండేదాన్ని. నాకు కూడా ఆ భూమి చస్తే బావకి ఏమి అడ్డం రాకుండా నేనే డైరెక్ట్గా ప్రపోజ్ చేసుకుని బావని నా సొంతం చేసుకోవాలి అనుకున్నాను. కానీ అది గనక ప్రాణాలతో బ్రతికితే బావకి దాని మీద సింపతి పెరిగిపోతుంది. సింపతి పెరిగిపోయి తన ప్రాణానికి ప్రాణంగా చూసుకున్న భూమిని వెంటనే తనంటేనే ఇష్టం మొదలైపోతుంది. తను బ్రతికితే మాత్రం బావ గుండెల్లో నిలిచిపోతుంది. ఇలా జరగకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే నక్షత్ర వెళ్ళి రూమ్లోకి వెళ్ళి, దేవుడా బావకి బావకి భూమి దగ్గర కాకూడదు అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో భూమి మనసు ఎన్ భూమి మనసు విలవిల్లాడిపోతూ అలా ప్రాణాలతో కొట్టుమిట్లాడుతుంటే పక్కనే శోభాచంద్ర ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. తన కూతురు ఎన్నో ఆశలతో ఎంతో తండ్రి దగ్గరికి వచ్చింది. అలాగే ఇంటికి దగ్గరవుతూ ఉంది. ప్రతి దాంట్లో నా కూతురు అందరి దగ్గర మంచిగా ఉంది. కానీ అపూర్వ నా కూతుర్ని కావాలని ఇరకాటంలో పెడుతోంది అని చెప్పి ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. అలా ఘోషిస్తూ తన కూతురు దగ్గరికే వచ్చి ఆత్మ చూసుకుంటూ ఉంటుంది. ఇంకా పక్కనే భర్తని ఓ పక్కన చూస్తూ ఉంటుంది, ఓ పక్కన కూతుర్ని చూసుకుంటూ ఉంటుంది. ఆత్మ కనిపిస్తూ ఉంటుంది ఇంకా భూమికి. అమ్మా భూమి, ఏం కాదు, భయపడకు, నువ్వు బ్రతుకుతావు, నువ్వు వందేళ్ళు బ్రతుకుతావు భూమి అని చెప్పి శోభాచంద్ర కూతురు దగ్గరకు వచ్చి నుదురు మీద చేతుల మీద దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ఉండగా అపూర్వ హాయిగా నవ్వుకుంటూ సంతోషంతో రాత్రికి ఇలా నిద్రపోతూ ఉండగా గొంతు పట్టుకుని నొక్కేస్తున్న ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇక్కడ గొంతంతా అసలు తెప్పుకోలేనంత బాధగా అనిపిస్తుంది. అమ్మా అమ్మా అని అరవలేకపోతూ ఉంటుంది. దాని అంతటికీ కారణం శోభాచంద్ర. తన కూతుర్ని తనని ప్రాణాలు తీసిన ఈ అపూర్వ ఇప్పుడు కూడా కూతురు ప్రాణాలతో కూడా ఆడుకుంటూ ఉంటే నిన్ను చంపేయాలి, బతకనివ్వకూడదు, నా కూతురుతో ఆడుకుంటావా అని చెప్పి ఆత్మ వచ్చి అపూర్వ గొంతు పట్టుకుని నులిమేస్తూ ఉంటుంది. ఇంకా నిద్దట్లోనే నక్షత్ర నక్షత్ర అంటూ ఉంటుంది. నక్షత్ర వచ్చి మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ అనగానే, అమ్మో నన్ను లేపావా, ప్రాణాలు పోయేవే, అసలు ఎందుకో ఇట్లా జరిగింది, ఎవరో వచ్చి గొంతంతా నొక్కేస్తున్నట్టు అనిపించింది నక్షత్ర అని చెప్పేసి అనగానే, అదంతా నీ పీడకల మమ్మీ, లేదు లేదు ఇక్కడే పడుకో బేబీ నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా నక్షత్ర అపూర్వ ఒకే చోట పడుకుంటారు. ఇంకా అక్కడ మాత్రం భూమి పరిస్థితి గగన్ అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు. కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యేంత వరకు కూడా భూమి కండిషన్ తెలియదు కాబట్టి గగన్ వెంటనే ఊరి చివర ఉన్న గుడి దగ్గరికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుని భూమికి ఏం కాకూడదు, నూటొక్క టెంకాయ కొట్టుకుంటాను అని శివుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఆ పరమశివుడు ఆ పరమశివుడి కటాక్షంతో భూమికి ఏం కాకూడదు అని చెప్పేసి ఇంకా ఒకటే కన్నీరు పెట్టుకుని శివలింగం దగ్గర అలా ఉంటాడు గగన్. ఇంకా అదే సమయంలో భూమికి వచ్చి అక్కడి నుంచి విభూతిని తీసుకుని వస్తాడు. రావడం రావడంతోనే భూమి దగ్గరికి వచ్చి నుదుటి మీద విభూతిని పెడతాడు. పెట్టిన తర్వాత భూమి అలా కొంచెం కన్నీరు ఇలా కారిపోతూ ఉంటుంది. భూమి కన్నీటిని దగ్గరుండి గగన్ ఇలా తుడి తుడిచి ఇంకా చూస్తూ ఉంటాడు. నిజంగా నీకు నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి భూమి, ఎన్ని జన్మలెత్తినా నేను రుణం తీరదు. ఇప్పటికీ రెండుసార్లు నా ప్రాణం పోవాల్సిన చోట నువ్వు అడ్డుపడుతున్నావు. నువ్వు నా కోసమే పుట్టావా, నా కోసమే నువ్వు పుట్టావా అనిపిస్తుంది అని చెప్పేసి గగన్ ఎమోషనల్ అయిపోతాడు. ఇంకా శారద వచ్చి రారా గగన్ అని చెప్పేసి బయటకు తీసుకొస్తుంది. భూమికి ఏం కాదు నాన్న అని చెప్పేసి అంటుంది. పూర్ణి కూడా అమ్మ భూమి బతకాలమ్మా, భూమిని చూస్తుంటే బాధేస్తుందమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా డాక్టర్ అప్పుడే వచ్చి గగన్ గగన్ అని చెప్పి పిలుస్తారు. నాన్న గగన్ వెళ్ళరా అని చెప్పేసి అనగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే భూమి కోసం ఇంకా గగన్ ఒక్కసారిగా డాక్టర్ ఏం చెప్పింది, గగన్ ఎందుకు కంగారు పడుతున్నాడు అన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome back.